హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు ఒక మంచి money saving idea అయితే చెప్తానండి. మనలాంటి మధ్యతరగతి వాళ్ళము చక్కగా మనం చేసే ఖర్చుల్లోనే డబ్బులు అనేటివి పొదుపుగా ఖర్చులు చేసుకున్నాం అనుకోండి, చక్కగా డబ్బులు అనేటివి సేవింగ్స్ చేసుకోవచ్చు. వేటిలో వేటిలో మనం ఖర్చులు తగ్గించుకోవచ్చు. అండ్ మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళము ఇంట్లో ఉంటూనే మనము డబ్బులు ఎలా సంపాదించవచ్చు అనేది ఈ వీడియోలో చెప్తానండి. ఇంకా మన ఛానల్లో చాలా money saving ideas అయితే ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఒకసారి ఆ వీడియోస్ కూడా ఒకసారి చూడండి. ఈ వీడియో చూసిన తర్వాత అంటే money saving ideas అంటే monthly money saving ideas and yearly money saving ideas అయితే ఉన్నాయి మన ఛానల్లో. అండ్ మనకు వచ్చే శాలరీని మనం ఎలా ఖర్చులు చేసుకుంటే డబ్బులు అనేటివి సేవింగ్స్ చేసుకోవచ్చు అనే వీడియోస్ ఉన్నాయి. అండ్ మనం దాచుకున్న డబ్బులు రెట్టింపు చేసుకోవాలంటే స్కీమ్స్లో కట్టాలి కదండి. అలాంటి స్కీమ్స్ గురించి అంటే పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ గురించి అండ్ అలానే బ్యాంక్లో స్కీమ్స్ గురించి అండ్ గోల్డ్ స్కీమ్స్ గురించి వీడియోస్ అయితే ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే చూడండి ఒకసారి ఆ వీడియోస్ కూడాను ఈ వీడియో చూసిన తర్వాత. ఇంకా ఈ వీడియోలో అయితే మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళము ఇంట్లో ఉంటూనే చాలామంది ఏదో ఒకటి సంపాదించాలి మనము, అంటే ఏదో ఒక పని చేసుకొని సంపాదించాలి అనేసి అయితే అనుకుంటూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళ కోసం అయితే ఇది ఒక మంచి ఐడియా అని చెప్పేసి చెప్పొచ్చండి. అంటే మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళము బయటికి వెళ్ళి జాబ్స్ చేయలేము, అలా అని చిన్న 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 పనులు కూడా చేసుకోలేము కదండి. అంటే చిన్న చిన్న జాబ్స్ అలాంటివి అండ్ బయటికి వెళ్ళి జాబ్స్ అవి చేయలేం కదండి. అంటే చాలామంది చదువుకోని వాళ్ళు కూడా ఉంటారు కదా, అలాంటి వాళ్ళమైతే డబ్బులు అనేటివి అవసరమవుతూ ఉంటాయి కదండి. అంటే ఇంట్లోనే ఉంటూ ఉంటాము, అంటే హౌస్ వైఫ్స్గా ఉండే వాళ్ళకి ఏదన్నా కొనుక్కోవాలి అనుకున్న ప్రతిదీ హస్బెండ్స్నే అడగాలి కదా. అలా కాకుండా మనకు కూడా సొంత ఎర్నింగ్స్ ఉన్నాయి అనుకోండి, మన హస్బెండ్కి మనం కొంచెం సపోర్టివ్గా ఉండొచ్చు. అండ్ మనకు కూడా సంపాదన అనేది ఉంటే నలుగురిలో కొంచెం విలువ అనేది ఉంటూ ఉంటుంది కదండి. వాళ్ళే మాటలు అంటూ ఉంటారు, వాళ్ళే మనల్ని గౌరవిస్తూ ఉంటారు. ఏదైనా కానీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని చూసి మనము ఇదిగా ఉండాలని చెప్పేసి అయితే అంటూ ఉంటారు కదండి. అంటే మనం ఏదైనా చిన్న పని చేస్తున్నాం అనుకోండి, చీప్గా చూస్తూ ఉంటారు. అదే మనం బాగా మంచిగా ఆ చిన్న పనిలోనే బాగా సక్సెస్ అయ్యి మంచిగా ఉన్నామనుకోండి, మనల్ని గౌరవిస్తూ ఉంటారు కదండి. ఏదైనా కానీ మనం చేసే పనిలోనే ఉంటుంది. మనం చేసే చిన్న పనైనా కానీ మంచిగా అండ్ క్వాలిటీగా నీట్గా చేస్తే దేంట్లో అయినా సక్సెస్ అనేది వస్తుందండి. అంటే ఇప్పుడు నేను మీకు చెప్పేది ఇంట్లోనే హౌస్ వైఫ్స్ని ఇంట్లోనే డబ్బులు సంపాదించాలి అనుకుంటున్న వాళ్ళు ఇంట్లో ఉంటూనే మనము వంటగదిలోనే ఇలా కొన్ని ఫుడ్ ఐటమ్స్ అలా ప్రిపేర్ చేసుకొని చక్కగా బయట అమ్ముకొని డబ్బులు అనేటివి ఎర్న్ చేసుకోవచ్చు కదండి. అంటే ఇప్పుడు నేనైతే ఈ వీడియోలో చింతపండు లాలీపాప్స్ ఉంటాయి కదా, అవి ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇవి చింతపండు లాలీపాప్ ఉంటాయి కదండి, స్పూన్స్, చింతపండు స్పూన్స్ అంటూ ఉంటారు కదా. అంతకుముందు రోజుల్లో అయితే ఇవి అర్ధ రూపాయి, రూపాయికి అలా వచ్చాయి. ఇప్పుడు ఒక స్పూన్ వచ్చేసి 2 రూపాయలు అంటాం. అదే మనము దీనికి కావాల్సినవి అంటే చింతపండు బెల్లమేనండి దీనికి కావాల్సింది. ఇవి చేయటానికి ఇవి చింతపండు బెల్లం ఇలా ఒక 500కి అలా తెచ్చుకొని ఇంట్లో పెట్టుకున్నాం అనుకోండి, రెండు కలిపి ఒక 500కి తెచ్చుకొని ఇంట్లో పెట్టుకున్నాం అనుకోండి, ఈ చింతపండు స్పూన్స్ అనేటివి చాలా చేసుకోవచ్చు కదండి. అంటే chintapandu lollipops అలా అంటూ ఉంటారు కదా, అవైతే చేస్తున్నాను నేను ఈ వీడియోలో. ఇవనే కాదులేండి, పిండి వంటలు కానీ ఇంకా పచ్చళ్ళు కానీ అలా ఇంట్లోనే ప్రిపేర్ చేసి క్వాలిటీగా ఉండే ఫుడ్ మనం బయట అమ్మామనుకోండి, బ్రాండ్ అంటే మనకి ఏదో ఒక నేమ్ పెట్టుకొని చక్కగా అమ్ముకున్నాం అనుకోండి, అది నచ్చి అంటే మనం మంచి నూనె అండ్ అలా మంచివి యూస్ చేస్తూ ఉన్నామనుకోండి, చక్కగా నచ్చి కొంటూ ఉంటారు కదండి. చక్కగా ఇలా ఇంట్లో ఉంటూనే మనము బిజినెస్ ఐడియాస్ అనేటివి చేసుకొని డబ్బులు అనేటివి ఎర్న్ చేసుకోవచ్చు కదా. ఒకవేళ మీకు బయట అమ్మటం ఇష్టం లేకపోయినా కానీ ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని స్నాక్స్ ఐటమ్స్ అనేటివి ఉంచుకోవటం బెస్ట్ కదండి. స్నాక్స్ ఐటమ్స్ చాలామంది బయట కొంటూ ఉంటాము, పిల్లలకి స్నాక్స్ అవి కొనిపిస్తూ ఉంటూ ఉంటాం కదండి. అలా బయట కొనిపించే కన్నా వాటికి ఏమేం కావాలి, అవి చేయాలంటే ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలి అని చెప్పేసేసి తెలుసుకొని అవైతే తెచ్చుకొని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే కొంచెం ఖర్చు అనేది తగ్గించుకోవచ్చు. బయట అయితే ఎక్కువ కాస్ట్ పెట్టి కొనాలి కదండి, అండ్ క్వాలిటీ కూడా అంత బాగోదు, అంటే టేస్ట్ వైజ్ కానీ అండ్ వాళ్ళు ఎలా చేస్తారో మనకు తెలియదు కదా. అదే మనం ఇంట్లో చక్కగా హైజీన్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ వీడియోలో అయితే ఈ చింతపండు లాలీపాప్స్ ఎలా చేశానో చెప్తాను. నేనైతే కొంచెం చింతపండు అయితే తీసుకున్నాను. ముందుగానే ఒక హాఫ్ అన్ అవర్ చింతపండు అనేది నానపెట్టుకున్నాను. చింతపండు కొంచెం నానిన తర్వాత అది మిక్సీలో అయితే వేసేసేసాను. ఆ చింతపండు గుజ్జు లాగా చేసుకుందామని చెప్పేసేసి కొద్దిగా వాటర్, అంటే మనం నానపెట్టుకుంటాం కదా వాటర్ వేసుకొని చింతపండు, ఆ వాటరే కొంచెం మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా అయితే మిక్సీ చేసుకున్నాను. అది ఒక పక్కన పెట్టేసేసుకొని ఒక బాండీలో అయితే బెల్లం అయితే తురుక్కున్న బెల్లాన్ని అయితే వేసుకున్నాను. అంటే బెల్లాన్ని బాగా దంచేసేసుకొని బాండీలో వేసుకొని మనం ఇందాక చింతపండు నానపెట్టుకున్నాం కదా, ఆ వాటర్ కొంచెం వాటర్ అయితే బెల్లంలో అయితే వేసేసేసుకొని ఆ బెల్లం కొంచెం కరిగిన తర్వాత మిక్సీ పట్టుకున్న చింతపండు పేస్ట్ అనేది వేసేసేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. బాగా దగ్గరకు అయితే రావాలి. అంటే దీంట్లోనే మనం కొంచెము పసుపును కొంచెం కారం కూడా వేసుకోవచ్చు, టేస్ట్ ఇంకా బాగుంటుంది పసుపును కొంచెం కారం వేసుకుంటే. అంటే స్పైసీగా ఉండాలి కొంచెం అనుకున్న వాళ్ళు కారం వేసుకోవచ్చు, లేదు ఇలానే తినే వాళ్ళైనా కానీ కొంచెం సాల్ట్ వేసుకొని కారం వేసుకోకుండా చేసుకోవచ్చండి. ఇవైతే నేను ఎంత ఒక 10 గ్రామ్స్ కూడా ఉండదు ఈ చింతపండు అనేది, కొంచెమే నానబెట్టాను. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నానబెట్టాను. దీనికే నాకు ఒక 16 దాకా అయితే వచ్చినాయి స్పూన్స్ అయితేను. బెల్లం కూడా ఎక్కువ బెల్లం ఏం పట్టలేదు, కొంచెం బెల్లమే వేసుకున్నాను. అదే మనము బయట అమ్ముకోవాలి అనుకున్నాం అనుకోండి, రెండు కలిపి ఒక 500కి తెచ్చుకున్నాం అనుకోండి, మనము ఒక 1000 స్పూన్స్ చేసుకున్నాం అనుకోండి, ఒక్కొక్క స్పూన్ వచ్చేసి 2 రూపాయల చొప్పున అమ్ముకున్నాం అనుకోండి, ఒక 2000 రూపాయలు అనేటివి వస్తూ ఉంటాయి కదండి. అంటే మనం దీని మీద ఇన్వెస్ట్ చేసిందేమో 500 రూపాయలు అయితే ఇన్వెస్ట్ చేసి ఇవన్నీ కొనుక్కుంటామంటే చింతపండు అండ్ బెల్లము ఒక 500 రూపాయలు ఇన్వెస్ట్ చేసి కొంటాము. అది మనము ఒక 1000 ఇలా చింతపండు లాలీపాప్స్ లాగా ఇలా 1000 స్పూన్స్ చేసామనుకోండి, అంటే స్పూన్స్ కూడా ఖర్చు అనేది మనకు ఒక 55 రూపాయలు పెడితే ఒక స్పూన్ అయితే బాక్స్ అయితే వస్తుందండి. దాంట్లోనే ఒక 1000 పైనే ఉంటాయి స్పూన్స్, ఇలా చిన్న చిన్నవి. ఇలా మొత్తం మీద ఒక 500 పర్చేస్ చేసామనుకోండి ఇవి ఈ ఐటమ్స్ తెచ్చుకోవటానికి. ఇంకా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, ఒక 1000 స్పూన్స్ చేసామనుకోండి, 2000 రూపాయలు అయితే మనం ఎర్న్ చేసుకోవచ్చు. అంటే ఒక 1500 రూపాయల లాభం అయితే వస్తుంది మనకి. అలా మనం రోజు చేసామనుకోండి, 1 మంత్ చేసామనుకోండి, 30 రోజులు అంటే 30 రోజులు మనము 30,000 స్పూన్స్ అయితే అమ్ముకోవాలి. మనం పెట్టే పెట్టుబడి ఏమో 15,000 పెట్టుబడి పెడతాము, మనం అమ్ముకునేదేమో 30,000 స్పూన్స్ అమ్ముకుంటాము. మనకు వచ్చే డబ్బులు వచ్చేసేసి 60,000 రూపాయలు అయితే వస్తాయి కదండి. చక్కగా ఒకసారి ట్రై చేయండి ఎవరన్నా చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు. ఇలా ఈ చింతపండు లాలీపాప్స్ కానీ ఇంకా మన ఛానల్లో చాలా ఉన్నాయి రెసిపీస్ అనేటివి, చక్కగా పర్ఫెక్ట్గా చేసుకున్నాయి అండ్ ఈజీగా చేసుకున్నాయి అండ్ తక్కువ ఖర్చుతో చేసుకున్నాయి ఉన్నాయి మన ఛానల్లో వీడియోస్. ఎవరికైనా కావాలి అనుకుంటే చూడండి. అంటే పాప్కార్న్స్ కానీ ఇంక ఇలాంటివి మనము ప్యాకింగ్ చేసుకొని చక్కగా అమ్ముకోవచ్చు కదండి బయట. అంటే బయట ఇళ్ళంబట అలా అమ్ముకోమని కాదు నేను చెప్పేది, షాప్స్లో మనకు తెలిసిన షాప్స్ ఉంటూ ఉంటాయి కదండి, దగ్గరలో ఉన్న సూపర్ మార్కెట్స్ కానీ షాప్స్ కానీ అలాంటి వాటికి ఇచ్చుకోవచ్చు మనం హైజీన్గా చేసుకొని. అండ్ ఎక్కువ క్వాంటిటీలో అమ్ముకోవాలనుకున్న వాళ్ళు ఫుడ్ లైసెన్స్ ఉంటుంది కదండి, అది తెచ్చుకొని చక్కగా ఎక్కువ క్వాంటిటీలో అయినా అమ్ముకోవచ్చు. నెలకి 1 ఇయర్కైనా, లేదు అనుకుంటే 2 మంత్స్కైనా, 4 మంత్స్కైనా, అలా 6 మంత్స్కైనా, అలా ఒక 1 మంత్కైనా ఇలా మనం పెట్టే పెట్టుబడి ఏమో 15,000 రూపాయలు పెట్టుబడి పెట్టామనుకోండి, మనకు వచ్చేసేసి డబ్బులు ఒక 60,000 రూపాయల దాకా అయితే వస్తాయండి. అంటే మనము 30,000 లాలీపాప్స్ అయితే అమ్ముకోవాలి, అంటే 30,000 లాలీపాప్స్ అయితే చెయ్యాలి నెల మొత్తం మీద. అంటే రోజుకి 500 రూపాయల చొప్పున పెట్టుబడి పెట్టుకొని రోజుకు ఒక 1000 రూపాయలు 1000 లాలీపాప్స్ అలా చేసుకునేటట్లుగా, అలా అమ్ముకునేటట్లుగా చూసుకున్నాం అనుకోండి, 1 మంత్కి చక్కగా ఒక 60,000 రూపాయలు అనేటివి మనము ఎర్నింగ్స్ అనేటివి చేసుకోవచ్చు. లేదు అలా రోజు కొంతమందికి అమ్ముడు పోవు కదండి, అంటే రోజు షాప్స్ వాళ్ళు తీసుకోరు కదా, అలా కాకపోయినా కానీ మనము షాప్స్ ఒక 4-5 షాప్స్కి వేసుకున్నా కానీ అన్నీ ఇవి కొంచెం ఎర్నింగ్స్ అనేటివి బాగానే ఉంటాయి కదండి. ఇప్పుడు వచ్చేసి చింతపండు స్పూన్స్ 2 రూపాయలు అలా అమ్ముతున్నారు. ఒకప్పటి రోజుల్లో రూపాయికి అలా వచ్చాయి. ఇప్పుడు ఏవైనా కానీ మన సంపాదన ఏమో తక్కువగా ఉంటుంది, ఇలా ఖర్చులేమో మనకి ఎక్కువగా ఉంటున్నాయి కదండి. అలాంటప్పుడు మనం చక్కగా ఇలా money saving ideas and ఉపాధి ఉపాధి గురించి కూడా ఆలోచిస్తూ ఉండాలి కదండి. చాలామంది కామెంట్స్ అయితే చేస్తూ ఉన్నారు. అంటే money saving ideas చెప్తుంటే చాలామంది ఈ డబ్బులన్నీ ఎలా సేవింగ్స్ చేసుకోవాలి, రోజుకి 10 రూపాయలు చొప్పున 20 రూపాయలు చొప్పున సేవ్ చేసుకోమని చెప్పేసి చాలా money saving ideas అయితే చెప్పాను మన ఛానల్లో. అవన్నీ చూసి చాలామంది రోజు మా దగ్గర డబ్బులు ఉండవు అండ్ మేమేం సంపాదించట్లేదు కదా, రోజు మా హస్బెండ్స్ డబ్బులు ఇవ్వరు, ఎలా సేవింగ్స్ చేసుకోవాలి అని చెప్పేసి అయితే చాలామంది కామెంట్స్ అయితే చేస్తున్నారండి. అలాంటి వాళ్ళు ఒకసారి ఆలోచించండి, మనమే చక్కగా సొంతగా ఏదైనా బిజినెస్ పెట్టుకొని ఇలా అంటే ఫుడ్కి సంబంధించిన బిజినెసెస్ కానీ ఇలా శారీస్కి సంబంధించిన బిజినెసెస్ కానీ ఇలా చక్కగా ఇంట్లో ఉంటూనే చేసుకొని డబ్బులు అనేటివి ఎర్నింగ్స్ అనేటివి చేసుకోవచ్చు కదండి. ఇంకా ఈ చింతపండు స్పూన్స్ అయితే ఇలా అయితే చేశానండి నేను. అవి కొంచెం దగ్గరగా అయ్యేదాకా ఉడికించుకోవాలి. దగ్గరగా అయిన తర్వాత ఇంకా స్టవ్ ఆపేసేసుకొని చల్లారిన తర్వాత ఇంక ఇలా స్పూన్స్లో అయితే వేసుకొని కవర్ అయితే ర్యాప్ చేసేసానండి. చాలా టేస్ట్గా ఉన్నాయి, పిల్లలు కూడా బాగుందని చెప్పారు. మా అబ్బాయికి ఒకటి, మా అమ్మాయికి ఒకటి ఇచ్చి నేను కూడా ఒకటి తిన్నాను. చాలా టేస్ట్గా అయితే ఉన్నాయండి.
అండ్
చాలా ఈజీగా చేసుకోవచ్చు. మన ఛానల్ ఇలా ఈజీగా చేసుకునే స్నాక్స్ ఐటమ్స్ అండ్ తక్కువ ఖర్చులో చేసుకునే స్నాక్స్ ఐటమ్స్ ఉన్నాయండి వీడియోస్. అండ్ మనీకి సంబంధించిన వీడియోస్ కూడా ఉన్నాయి, ఎవరికైనా కావాలి అనుకుంటే ఒకసారి చూడండి videos. And money saving idea చెప్తానని చెప్పాను కదా, మనము ఇలా ఇవి అమ్ముకునే కాకపోయినా కానీ చేసే ఖర్చుల్లోనే ఖర్చులు తగ్గించుకొని రోజు రూపాయలు చొప్పున సేవింగ్స్ అనేటివి చేసుకున్నాం అనుకోండి, ఒక 1 మంత్ పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, అంటే 1 మంత్కి మనకి 30 రోజులు 31 రోజులు అలా ఉంటూ ఉంటాయి కదండి.
అంటే మనం 20 రూపాయలు.
30 రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, రోజుకి 20 రూపాయలు చొప్పున 30 రోజుల పాటు సేవ్ చేసుకుంటే నెలకి 600 రూపాయలు అయితే చక్కగా సేవింగ్స్ చేసుకోవచ్చు. ఈ 600 రూపాయలు మనము ఏదైనా స్కీమ్స్లో కట్టుకున్నాం అనుకోండి, డబ్బులు రెట్టింపు అవుతూ ఉంటాయి కదండి. అలానే మనము 1 ఇయర్ పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, అంటే రోజుకి ఒక 20 రూపాయలు చొప్పున ఒక 1 ఇయర్ పాటు, అంటే మనకు 365 రోజులు ఉంటాయి కదా 1 ఇయర్కి, రోజుకి 20 రూపాయలు చొప్పున ఒక 1 ఇయర్ పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 7,300 రూపాయలు అయితే అవుతాయి కదండి. చక్కగా ఇలా 7,300 రూపాయలు కూడాను స్కీమ్స్లో కట్టుకుంటే డబ్బులు రెట్టింపు అవుతాయి కదా. అలా స్కీమ్స్లో కట్టుకోవటం ఇష్టం లేని వాళ్ళు 1 ఇయర్కి 1 ఇయర్కి చక్కగా ఇలా డబ్బులు అనేటివి సేవింగ్స్ చేసుకొని గోల్డ్ కాయిన్స్ కొనుక్కోవటం బెస్ట్ అండి. గోల్డ్ కాయిన్స్ కొనుక్కుంటే మనకి గోల్డ్ రేట్ అనేది రోజు రోజుకి పెరుగుతూ ఉంది కదండి. మనం ఎక్కువ డబ్బులు అనేటివి సేవింగ్స్ చేసుకున్నట్లే గోల్డ్ కాయిన్స్ కొనుక్కోవటం వల్ల కూడాను. గోల్డ్ కాయిన్స్కి విఏ అనేది తక్కువ ఉంటుంది. గోల్డ్ కాయిన్స్ గురించి కూడా వీడియో మన ఛానల్లో ఉంది, ఎవరికైనా కావాలి అనుకుంటే చూడండి. ఇంక ఇలా ఈ chintapandu lollipops ఇలా చేశాను కదా, ఇలా స్పూన్స్లో అయితే ఇలా వేశాను కదా. ఇంకా వీటికైతే కవర్స్ అయితే ఇలా ర్యాప్ చేస్తున్నానండి. అంటే ఇంట్లో నార్మల్ కవర్స్ ఉంటూ ఉంటాయి కదా, ఆ కవర్నే కొంచెం వాష్ చేసి కట్ చేశాను. కవర్లని ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి కవర్స్ని ఇలా అయితే ర్యాప్ చేసేసాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.